శ్రీరామచంద్రాయ నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీమద్ వాల్మీకి రామాయణము యుద్ధకాండము ఎనిమిది తొమ్మిదవ సర్గము. లక్ష్మణునకును ఇంద్రజిత్తునకును మధ్య భీకర సమరము. అనంతరము శత్రుసూదనుడైన లక్ష్మణుడు ధనస్సునందు బాణమును సంధించి రెచ్చిపోయిన సర్పము బుసలు కొట్టుచున్నట్లు నిట్టూర్చుచూ రాక్షస శ్రేష్ఠుడైన ఇంద్రజిత్తుపై ప్రయోగించెను. సౌమిత్రి యొక్క ధనుష్టంకారమును వినినంతనే రావణసుతుని ముఖము వెలువెలబోయెను. అప్పుడతడు లక్ష్మణుని వైపు తేరిపారజూచెను. రావణుని కుమారుడైన నిశాచరుని ముఖము వివర్ణమగుట గమనించిన పిమ్మట విభీషణుడు యుద్ధమునకు దిగిన అనగా యుద్ధోత్సాహముతో కూడియున్న సౌమిత్రితో ఇట్లు వచించెను. మహాబాహు, ఇంద్రజిత్తు ముఖము వెలవెలబోవుట, అతడు స్తబ్దుడగుట మొదలగు వానిని బట్టి ఈ సమరమున అతనికి భంగపాటు తప్పదని నా నిశ్చయము. కనుక రణమును త్వరత్వరగా నడుపుము. విభీషణుడిట్లు పలుకగా వెంటనే లక్ష్మణుడు అగ్నిజ్వాలల వలె వెలుగొందుచున్న పదునైన శరములను ఆ నిశాచరునిపై వేసెను. అవి విషసర్పముల వలె భీకరములైనవి. ఇంద్రుని వజ్రాయుధము వలె తీవ్రమైన లక్ష్మణుని బాణముల యొక్క తాకిడికి ఆ మూఢుని యొక్క ఇంద్రియములు అన్నియును కొంత తడవు క్షోభకులోనయ్యెను. కొంతవడికి ఆ ఇంద్రియ క్షోభము నుండి బయటపడి స్పృహలోనికి వచ్చిన ఆ నిశాచర వీరుడు యుద్ధరంగమున తన ఎదుట నిలిచియున్న మహావీరుడగు లక్ష్మణుని జూచెను. వెంటనే అతడు రోషముతో కన్నులెర్రబారిన వాడై సౌమిత్రి వైపుగా ముందునకు ఉరికి మరల పరుషముగా ఇట్లనెను: ఓయి, లోగడ మనకు జరిగిన యుద్ధములో నా అస్త్రముల ధాటికి నీవు మీ అన్నతో సహా బంధితుడవై నేలపై పడి దొరలితివి. ఆనాటి నా పరాక్రమము నీ మనస్సునందు మెదలుటలేదా? ఆనాటి యుద్ధమున సుగ్రీవాది వానరులు చూచుచుండగనే ఇంద్రుని వజ్రాయుధము వలె తీవ్రములైన అనగా తిరుగులేని నా బాణముల ప్రభావమునకు మీ అన్నదమ్ములు ఇద్దరునూ స్పృహను కోల్పోయి రణరంగమున పడిపోయితిరిగదా. ఆ సంఘటనను నీవు మరిచిపోయియుండవచ్చును, లేదా నీవు మృత్యుముఖమున చేరదలచి అయినను ఉండవచ్చును. అందువలననే కాబోలు సమరమున నన్ను ఎదిరింపదలచి వచ్చితివి. మునుపటి యుద్ధమున నీవు నా పరాక్రమ ప్రభావమును పూర్తిగా గ్రహించియుండనిచో ఇప్పుడు దానిని నీకు ప్రదర్శించెదను. గట్టిగా నిలబడుము, అనగా కాచుకొనుము. ఇట్లు పలికిన పిదప ఆ ఇంద్రజిత్తు వారిని ఎదిరించి తీక్షణమైన పదునుగల ఏడు మహాశరములతో లక్ష్మణుని, పది బాణములతో హనుమంతుని గట్టిగా కొట్టెను. అనంతరము ఆ వీరుడు మిగుల క్రుద్ధుడై రెట్టింపు రణావేశముతో బలముగా నూరు బాణములను ప్రయోగించి విభీషణుని తీవ్రముగా దెబ్బతీసెను. ఇంద్రజిత్తు ప్రదర్శించిన పరాక్రమమును జూచి లక్ష్మణుడు దానిని ఏమాత్రము సరకుగొనలేదు. పైగా పరిహాసముగా నవ్వుచూ ఇది నాకొక లెక్కలోనిది కాదు అని పలుకుచూ ఆ నరోత్తముడు దారుణములైన శరములను తీసుకొని వాటిని ప్రయోగించెను. పిదప ధైర్యశాలి అయిన లక్ష్మణుడు మిక్కిలి క్రుద్ధుడై రావణసుతునితో ఇట్లు నుడివెను: నిశాచరా, కదనరంగమున కాలిడిన శూరులు ఇంత దుర్బలముగా కొట్టరు. నీవు ప్రయోగించిన బాణములు తేలికయైనవి, శక్తిహీనములైనవి. అవి నన్ను నొప్పింపలేదు సరికదా, సుఖస్పర్శనే ఇచ్చుచున్నవి. సమరభూమియందు జయేచ్ఛగల శూరులు ఎవ్వరునూ ఇంత పేలవముగా పోరు సల్పరు. ఈ విధముగా పలుకుచూ సౌమిత్రి ఆ నిశాచరునిపై శరవర్షమును కురిపించెను. లక్ష్మణుడు ప్రయోగించిన బాణములకు ఇంద్రజిత్తు యొక్క బంగారు కవచము ముక్కలు ముక్కలై ఆకాశము నుండి నక్షత్రములు రాలినట్లు రథమునందే చిందరవందరగా పడిపోయెను. ఆ బాణములకు కవచము భగ్నమైపోగా ఆ నిశాచరుని శరీరము మిక్కిలి గాయపడెను. అప్పుడా యుద్ధభూమియందు ఆ వీరుడు ఒక కొండవలే నిశ్చేష్టుడాయెను. అనంతరము భీకరమైన పరాక్రమము గల రావణసుతుడు మిగుల క్రుద్ధుడై వేలకొలది బాణములను ప్రయోగించి సమరమునందు వీరుడగు లక్ష్మణుని ఎంతయో బాధించెను. మిగుల దివ్యమైన లక్ష్మణుని కవచము కూడా ఆ నిశాచరుని బాణములకు శిథిలమైపోయెను. ఇట్లు ఆ ఇరువురు పరస్పరము విజృంభించుచూ ఒకరిపై మరి ఒకరు దెబ్బతీయుచూ పోరాడసాగిరి. వారు రణభూమియందు పదే పదే నిట్టూర్చుచూ ఘోరముగా పోరాడుచుండిరి. బాణములు గ్రుచ్చుకొనుటచే వారి అవయవములన్నీయును గాయపడి నెత్తురోడుచుండెను. యుద్ధ సమర్థులు వీరులు అయిన ఆ మహాత్ములు ఇరువురును నిశితములైన శరములతో పరస్పరము దీర్ఘకాలము తీవ్రముగా పోరుచుండిరి. వారు తమ పరాక్రమములను భయంకరముగా ప్రదర్శించుచూ స్వీయ విజయములకై తలపడుచుండిరి. వారి దేహములు శర పరంపరతో నిండిపోయెను. వారి కవచములు ధ్వజములు తుత్తునీయలాయెను. రెండు సెలయేటి జలప్రవాహముల వలె వారి శరీరముల నుండి వేడి రక్తము స్రవింపసాగెను. భయంకరముగా రణగర్జనలను గావించుచూ వారు ఒకరిపైనొకరు శరములను వర్షించుచుండిరి. అప్పుడు ఆ ఇరువురును ఆకాశమునందు భీకరముగా గర్జించుచూ సంతతధారగా వర్షించుచున్న ప్రళయకాల మేఘములను తలపింపజేయుచుండిరి. సుదీర్ఘకాలము ఆ ఇరువురును ఇట్లు తీవ్రముగా పోరు సల్పుచున్నను వారికి యుద్ధమునడ విముఖత కలుగలేదు, బడలికలు పొడసూపలేదు. అస్త్రవేత్తలలో ఉద్దండులైన ఆ ఇద్దరును పదే పదే అనగా వెంట వెంట బాణములను ప్రయోగించుచూ తమ శౌర్యములను ప్రదర్శించుచుండిరి. అప్పుడు ఆ బాణములు ఆకాశమునకు చేరి వివిధములగు అనగా చిన్న పెద్ద వలల అనగా అడ్డుకట్టల ఆకారములను సంతరించుకొనెను. లక్ష్మణుడు ఇంద్రజిత్తు ఇరువురును నేర్పుతో అద్భుతముగా బలముగా ఎట్టి లోపములకును తావీయక బాణములను ప్రయోగించుచుండిరి. ఆ విధముగా వారి మధ్య సంకుల సమరము సాగుచుండెను. వారు అవిచ్ఛిన్నముగా శరములను ప్రయోగించునప్పుడు మణికట్టుల యొక్క అరచేతుల యొక్క ధ్వనులు భీకరముగా వినపడుచుండెను. అవి ఘోరమైన దారుణమైన పిడుగుపాటు వలె జనులను కంపింపజేయుచుండెను. అప్పుడు వీరావేశముతో సమరమునర్చుచున్న ఆ వీరుల గర్జనలు గగనమున పరస్పరము ఢీకొనుచున్న మేఘముల ఉరుముల వలె ఒప్పుచుండెను. ఆ ఇద్దరును మిక్కిలి బలశాలులు, యుద్ధము చేయుటలో వాసికెక్కినవారు, దృఢముగా ఉత్సాహముగా ఉన్నవారు, తమ విజయములయందు గట్టి విశ్వాసములను కలిగియున్నవారు. వారు సమరమున బంగారు పుంఖములు గల బాణముల తాకిడికి ఎంతయో గాయపడగా వారి శరీరముల నుండి రక్తము నిరంతరము స్రవించుచుండెను. రణమున ఉభయుల శరీరములయందు గ్రుచ్చుకొనిన బంగారు పుంఖములు గల బాణములు రక్తసిక్తములై బయటికి వచ్చి నేలపై పడిపోవుచుండెను. వారు ప్రయోగించిన వేల కొలది నిశితములైన బాణములలో కొన్ని ఆకాశమున పరస్పరము ఢీకొట్టుకొనుచుండెను. మరికొన్ని శరములు ఒకదానినొకటి తాకి ముక్కలు ముక్కలు గావించుకొనుచుండెను. లక్ష్మణ ఇంద్రజిత్తుల మధ్య పోరు ఘోరముగా సాగుచున్నప్పుడు మెరయుచున్న బాణములతో నిండియున్న ఆ రణభూమి దక్షిణాగ్ని, గార్హపత్యాగ్ని అను రెండు విధములైన అగ్నుల యొక్క జ్వాలలతో వెలుగొందుచున్న దర్భలతో వ్యాప్తమైన యజ్ఞవేదిక వలె విలసిల్లుచుండెను. యుద్ధమున గాయపడి నిత్తురోడుచున్న ఆ ఇద్దరు మహాత్ముల దేహములు వనమునందు పుష్పములతో నిండి ఆకులు రాలిపోయిన బూరుగు చెట్ల వలె మోదుగు చెట్ల వలె భాసిల్లుచుండెను. ఇంద్రజిత్తు లక్ష్మణుడు ఒకరిని మరి ఒకరు వధింపవలెనను పట్టుదలతో నిరంతరముగా ఘోరమైన సంకుల సమరమును కొనసాగించిరి. లక్ష్మణుడు ఇంద్రజిత్తును, ఇంద్రజిత్తు లక్ష్మణుని రణమున తీవ్రముగా దెబ్బతీయుచుండిరి. అయినను వారికి ఎట్టి శ్రమయు కలుగలేదు. అనగా వారు ఏమాత్రము అలసిపోలేదు. శక్తిమంతులైన ఆ మహావీరులు తీవ్రముగా బాణములను ప్రయోగించుకొనుచుండగా అవి వారి శరీరములయందు లోతుగా నాటుకొని అందే నిలిచిపోవుచుండెను. అప్పుడు వారు మొక్కలతో నిండియున్న పర్వతముల వలె భాసిల్లిరి. ఆ ఇరువురి అవయవములు అన్నియును శరములతో నిండి రక్తసిక్తములై ఉండెను. అప్పుడు అవి జ్వలించుచున్న అగ్నుల వలె విరాజిల్లుచుండెను. వారు ఆ విధముగా పోరాడుచుండగా ఎంతో కాలము గడిచిపోయెను. అంతగా వారు రణమనర్చుచున్నను వారిలో యుద్ధ విముఖత గాని అలసటగాని ఏమాత్రము లేకుండెను. యుద్ధరంగములయందు అజేయుడైన లక్ష్మణుని యొక్క రణపరిశ్రమను తొలగించుటకై ఆ స్వామికి ప్రియమును హితమును గూర్చుచూ మహాతేజస్వి అయిన విభీషణుడు సమరభూమికి వచ్చి నిలిచెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి యుద్ధకాండమునందు ఇది ఎనభై తొమ్మిదవ సర్గము.